హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను summer special drink పచ్చి మామిడికాయల షర్బత్ చూపిస్తాను. aam panna అని హిందీలో అంటారు. ఈ షర్బత్ ఈ వేసవి కాలంలో శరీరం ఎక్కువగా అలసిపోయినప్పుడు తిరిగి ఎనర్జీని పొందడానికి వడదెబ్బ తగలకుండా ఈ ఆంపన్నాను చల్లగా తీసుకుంటే హాయిగా ఉంటుంది. ఈ ఆంపన్నాను ఈ వేసవి కాలం అంతా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగవచ్చు. మనకు చల్లచల్లగా తాగాలనిపించినప్పుడు ఇన్సిడెంట్గా కలుపుకొని తాగొచ్చు. మనం ఆంపన్నా బాటిల్ కొని తెచ్చుకుంటే అది ఆరు ఎనిమిది మంది కంటే ఎక్కువ రాదు. అదే మనము ఇంట్లో చేసుకుంటే ఇరవై ఐదు మందికి దాకా వస్తుంది. ఇంట్లో చేసుకున్న దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉండవు, కలర్స్ ఉండవు. న్యాచురల్ కలర్తో ఆరోగ్యకరంగా చేసుకుంటాము. చూడండి ఎలా చేయాలో. రెండు మామిడికాయలు తీసుకున్నాను. బాగా నీట్గా కడిగాను అనమాట. జీడిపోయేటట్లు నీళ్ళు నానబెట్టి కడిగాను. ఇట్లా ముచ్చికలు తీసేసాను అనమాట. తీసేసి కుక్కర్లో ఉడికిద్దాం. నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. మునిగేంత పోయాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక గ్లాస్ పోస్తే చాలు. ఇంకొంచెం పోద్దాం. మామిడికాయలకు సగం వరకు వచ్చేటట్లు నీళ్ళు పోస్తే చాలు. మూడు విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేద్దాము. ఎందుకంటే కూరగాయలు తొందరగా ఉడుకుతాయి, కాకపోతే ఇవి సైజు పెద్దగా ఉంటాయి కదా, అట్లా పెట్టాం కదా కట్ చేయకుండా. కాబట్టి మూడు విజిల్లకు ఆఫ్ చేద్దాం. ఉడికాయండి. మనము ఇది అల్యూమినియం కుక్కర్ కాబట్టి అందులో చల్లారంతో ఉంచకూడదు, పులుపు కదా. కాబట్టి నేను వేరే గిన్నెలకు తీస్తున్నాను. చల్లారిన తర్వాత గుజ్జు తీసుకుందాము. పలుపంతా ఇందులోనే ఉంచకూడదు కాబట్టి గిన్నె మార్చేస్తున్నా. చల్లారిద్దాము. చల్లగైనాయి. మనం గుజ్జు తీసుకుందాం. చూడండి బాగా ఉడికిపోయినాయి. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఉడికే ఇలా అంటే వచ్చేస్తుంది. అలా దీనికంటే కూడా ఏం లేదు చూడండి, పిచ్చిలు బాగా వచ్చేసినాయి. మనం ఇలా అంటే చాలా వచ్చేస్తుంది, అంతా పల్పు అంతా వచ్చేస్తుంది. అంతా పల్పు తీసుకున్నాం. చూడండి, తొక్కకి ఏం లేనట్టే ఉంది, ఎంత గుజ్జు ఉందో. ఇలా తీసేసుకోవాలి. చూడండి, వచ్చి గుప్పెడంతా పుదీనా వేస్తున్నాను. లేత కొమ్మలు ఏం కాదు, మళ్ళీ ఫిల్టర్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేద్దాము. మామిడికాయలు ఉడికించిన వాటర్ ఉంది కదా, అవి కొద్దిగా పోస్తాము. అటు మిక్సీ తిరుగుతుంది. పుదీనా పేస్ట్ చేశాను బాగా. ఇది పలుపు ఎంత ఉందో కొలుచుకుందాము. ఒక గ్లాస్ ఉంది పలుపు, ఒక గ్లాసు మిక్సీలో వేసేద్దాం. పలుపు ఇది ఎంత కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు చక్కెర వేస్తున్నాను. ఒకటి వచ్చింది కదా పలుపు, రెండు గ్లాసుల చక్కెర వేస్తున్నాను. మిశ్రీ అయినా తీసుకోవచ్చు, కలకండ అయినా తీసుకోవచ్చు అందుబాటులో ఉంటే. నాకు ఇప్పుడు ఇంట్లో చక్కెర ఉంది కాబట్టి చక్కెర వేస్తున్నా. వాటర్ పోద్దాము. ఈ పల్పు ఉంది కదా, ఈ పల్పు వాటర్ కూడా పడేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే పోసుకుంటాము. మామిడికాయలు ఉడికించిన వాటర్ ఉంది కూడా, అది కూడా పోసేస్తున్నాను. ఇది ఒక గ్లాస్ దాకా ఉంది. ఇందులో కూడా పులుపు ఉంటుంది, ఈ వాటర్లో కూడా పులుపు ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా ఉపయోగించుకుంటున్నాను. ఒకటి, రెండు గ్లాసుల నీళ్ళు, రెండు చక్కెర, రెండు గ్లాసుల నీళ్ళు. చక్కెర కరగబెడదాము, చక్కెర కరగబెడదాము. చూడండి, చక్కెర కరిగిపోయింది. ఇప్పుడు మిక్సీకి వేసాం కదా, ఇదంతా ఇందులో వేస్తున్నా. హాఫ్ స్పూను సైంధవ లవణం వేస్తున్నానండి. ఇది లేకపోతే మామూలు స్పూన్, మామూలు మనం వాడుతాం కదా, ఆ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ బ్లాక్ సాల్ట్, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, మిరియాల పొడి. మీరు స్పైసీగా తాగే వాళ్ళైతే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి, అది ఒక అర స్పూన్ వేసుకోవచ్చు. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారకారంగా అది ఒక టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేస్ వేయడం లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా గ్రీన్ వేస్తారండి, నాకు ఇష్టం ఉండదు కలర్ వేసేది, ఫుడ్ కలర్ వేసేది ఇష్టం ఉండదు, అందుకు కాబట్టి నేను వేయడం లేదు. మీకు గ్రీన్గా ఉండాలి అనుకుంటే వేసుకోవచ్చు. చూడండి, బాగా మసులుతుంది. బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకునేది అన్నట్టు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా చల్లారిన తర్వాత చూపిస్తాను. చల్లారింది juice. ఒక నిమ్మకాయ juice వేస్తున్నాను. మీకు ఇంకా పులుపు కావాలంటే వేసుకోవచ్చు. ఇదంతా మన ఇష్టం అన్నమాట. మన టేస్ట్ని బట్టి పులుపు వేసుకోవచ్చు, షుగర్ కానీ నిమ్మకాయ కానీ. ఇప్పుడు బాటిల్స్ తీసుకుందాము. ఇలా బాటిల్ పోసి పెట్టుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బాటిల్ పోసుకొని చల్లారిన తర్వాత పోసుకోవాలి బాటిల్కు. ఎప్పుడైనా కొంచెం హెల్తీ ఉండాలి బాటిల్కు, నిండా పోసుకోకూడదు అనమాట. ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. పావు గ్లాస్కి వేస్తున్నాను నేను. మీరు స్వీట్ స్వీటు పులుపు తాగేదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు, మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోవచ్చు. నేను మాత్రం పావు గ్లాస్ వేస్తున్నా. Cool water. Aam panna ready. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. బయట బాటిల్స్ తెచ్చుకుంటే ఆరెనిమిది మందికి వస్తుంది అంతే. ఇది మనం చేసుకుంటే ఎంతమంది తాగొచ్చో. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కూల్ drink తాగడం వల్ల వడదెబ్బ తగలదు, రీఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. మీరు కూడా చేసుకోండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి.